Hi friends, welcome to our channel A one used cars. నా పేరు వచ్చేసి ఇద్రోస్. నేనుండే లొకేషన్ ఆంధ్రప్రదేశ్, నంద్యాల డిస్టిక్, బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్ ట్యాంక్ అయితే మా ఇంట్లో. నా number nine double five zero two three eight seven double six నా నెంబరు. కింద టైటిల్ కూడా నా నెంబర్ ఉంటుందండి. నేను వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అవుతున్నాను. ఈ వెహికల్ కూడా ఢిల్లీలో ఉంది. మారుతి సుజుకి vitara Breezza Z D I plus variant, రెండు వేల పద్దెనిమిది model, first owner vehicle. Vehicle చాలా అంటే చాలా బాగుంటుంది. As it is customer condition అయితే బండి ఉంది, బండి అయితే ఉందండి. చిన్న చిన్న స్క్రాచెస్ ఉన్నాయి, అవి కూడా మీకు చూపిస్తాను వీడియోలో. చిన్న చిన్న స్క్రాచెస్ అయితే ఉన్నాయి. బండి అయితే చాలా అంటే చాలా బాగుంది. మనకి ఇప్పుడు బండి తీసుకునేటప్పుడు, ఇప్పుడైతే యాజ్ it is customer బండి ఇది. మనకు తీసుకునేటప్పుడు మొత్తం రెడీ అయితే రెడీ చేసి అయితే ఇస్తారు కస్టమర్. వెహికల్ డీలర్ అనేది మనకు రెడీ చేసి ఇస్తారు, మనకు చూపిస్తున్నారు. అందుకోసం అయితే వీడియో తీస్తున్నాను నేను వెహికల్ది. వెహికల్ చాలా అంటే చాలా బాగుంది. ఫస్ట్ ఓనర్ వెహికల్, రెండు వేల పద్దెనిమిది model, మారుతి సుజుకి vitara Breezza Z D I plus variant, first owner vehicle. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే యాభై ఆరు వేలు తిరిగిందండి. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ అవుతుంది vehicle. Hundred percent original vehicle, complete showroom track అవుతుంది. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు కూడా అన్ని కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. ఏ గ్లాస్ కూడా మారలేదు, ఏ డోర్ కూడా రీప్లేస్మెంట్ కాలేదు వెహికల్కి. జెన్యున్ వెహికల్ ఉంది, నాన్ యాక్సిడెంటల్ వెహికల్. టైర్స్ చూసుకున్నట్లయితే మీకు కంపెనీ నుంచి టైర్స్ ఉన్నాయి. రెండు వేల పద్దెనిమిదిలో షోరూమ్ నుంచి డెలివరీ అయ్యేటప్పుడు ఏ టైర్స్ అయితే ఉన్నాయో అవే టైర్స్ అయితే ఉన్నాయి. స్టెప్నీ టైర్ అనేది ఇంతవరకు వాడలేదు వెహికల్ది. చాలా అంటే చాలా బాగుంది బండి అయితే. మీకు మొత్తం ఒకసారి బండి అయితే చూపిస్తాను, చూడండి. చూసిన తర్వాత ఈ వెహికల్ కాస్ట్ ఏం చెప్తానో కూడా చెప్తాను. మీరైతే వెహికల్ చూడండి ఒకసారి. చూడొచ్చండి. ఇప్పుడు ఇది టోటల్ ఇంజన్ యొక్క పొజిషన్ ఇది ఒకసారి చూడొచ్చు. ఇది వచ్చేసి రైట్ సైడ్లో ఉన్నటువంటి అప్రాన్ అండి. ప్లస్ ఇది వచ్చేసి లెఫ్ట్ సైడ్లో ఉన్నటువంటి అప్రాన్ అండి. ఇంకా ఇక్కడ దుమ్ము ఉండడం వల్ల నీట్గా నీట్గా అయితే కనపడడం లేదు. As it is customer vehicle అండి ఇది. డీలర్ దగ్గరికి ఇప్పుడే వచ్చింది. నేను ఇప్పుడైతే వీడియో తీస్తున్నాను బండి ఇది. డీలర్ దగ్గరికి ఇప్పుడే వచ్చింది. యాజ్ it is customer బండి కాబట్టి దుమ్ము దుమ్ముగా అయితే ఉంది. ఎప్పుడైతే మనం డీలర్ తీసుకుని దీన్ని రెడీ చేస్తారో ఇంకా నీట్గా అయితే రెడీ అవుతుంది. టైమింగ్ చైన్ చూడొచ్చండి. టైమింగ్ చైన్ అయితే కంపెనీ టైమింగ్ చైన్ ఉంది, ఇంతవరకు అయితే మారలేదు వెహికల్కి. ఇంజన్లో ఎటువంటి ఆయిల్ లీకేజెస్ కానీ ఆయిల్ చమ్మలు కానీ ఎటువంటివి అయితే ఏం లేవు. టోటల్ ఒరిజినల్గా అయితే ఉంది బండి. టోటల్ ఒరిజినల్గా అయితే ఉంది బండి. చాలా అంటే చాలా బాగుందండి. చూడొచ్చు మీరు, హెడ్ లైట్ల మీద లేబుల్స్, బాన్లెట్ పట్టి మీద లేబుల్స్, ప్రతిదీ కూడా కంపెనీ లేబుల్స్, కంపెనీ నుంచి స్టిక్కర్స్ కూడా అదే విధంగా అయితే ఉన్నాయి. చాలా అంటే చాలా బాగుందండి బండి. నాన్ యాక్సిడెంటల్ బండి. బంపర్ కూడా బంపర్ టు బంపర్ ఒరిజినల్ బండి. బాన్లెట్ యొక్క సీల్డ్ కూడా చూడొచ్చు మీరు. టోటల్ సీల్డ్ అయితే బాన్లెట్ యొక్క సీల్డ్ కూడా కంపెనీ సీల్డ్ అయితే ఉంది. ఏది కూడా మారలేదు బండికి. వెహికల్ యొక్క ఫ్రంట్ లుక్ చూడొచ్చు మీరు. వెహికల్ యొక్క సైడ్ లుక్ కూడా చూడొచ్చు. వెహికల్ చాలా అంటే చాలా బాగుందండి. వెహికల్ యొక్క స్టాండింగ్ కూడా చూడొచ్చు మీరు, ఏ విధంగా ఉందనేది కూడా.
Tyre condition చూసుకుంటే మీకు ఒక twenty to thirty percent tyres అయితే ఉన్నాయండి వెహికల్కి. అలాయ్ వీల్స్ అయితే అవైలబుల్ ఉంటాయి వెహికల్కి. టాప్ ఎండ్ వేరియంట్ రేట్ కాబట్టి అలాయ్ వీల్స్ అయితే అవైలబుల్ ఉంటాయి. చూడొచ్చండి మీరు. ఇవన్నీ రబ్బింగ్ చిన్న చిన్న డాట్స్ అయితే ఉన్నాయి. ఇవన్నీ రబ్బింగ్లు అయితే వెళ్ళిపోతాయి. ఇక్కడ కూడా చిన్న చిన్న చూడొచ్చు ఒకసారి, చిన్న చిన్న స్క్రాచెస్ అయితే ఉన్నాయి. ఇవి అనేది మనకు నీట్గా చేసి మనకు నీట్గా చిన్న టచ్ టచ్అప్ చేసి చిన్న నీట్గా చేసి రెడీ చేసి అయితే ఇస్తారు వెహికల్. మీకు ఇంజిన్ నెంబర్, చాసీ నెంబర్ కూడా చూపిస్తాను. మీరు కావాలంటే షోరూమ్ ట్రాక్ అనేది చెక్ చేసుకోవచ్చు వెహికల్ది. నాలుగు విండోస్ పవర్ విండోస్ అయితే వస్తాయండి. Power steering, central locking system, company fitted music system అన్నీ అయితే అవైలబుల్ ఉంటాయి వెహికల్కి. Keyless entry, push start button అయితే అవైలబుల్ వస్తుంది. చూడవచ్చు మీరు keyless entry vehicle, push start button button press చేస్తే వెహికల్ అయితే స్టార్ట్ అయిపోతుంది. ఇప్పటివరకు రీడింగ్ చూసుకున్నట్లయితే యాభై ఆరు వేలు తిరిగిందండి. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ అవుతుంది వెహికల్కి. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ అవుతుంది. Company fitted music system, touch screen అయితే టచ్ స్క్రీన్ అయితే వస్తుంది. టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి బ్యాక్ కెమెరా కూడా ఫుల్ అవైలబుల్గా అయితే ఉంది వెహికల్కి. దీని గేర్ చూసుకున్నట్లయితే మాన్యువల్ గేర్స్ చూడవచ్చు మీరు. గేర్ చూసుకున్నట్లయితే మాన్యువల్ గేర్స్. సేఫ్టీ పరంగా చూసుకుంటే టూ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి. డ్రైవర్ సైడ్ ఒకటి ప్లస్ కో డ్రైవర్ సైడ్ ఒకటి, టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయి వెహికల్కి. హై ఎండ్ వేరియంట్ కాబట్టి స్టీరింగ్ కంట్రోల్స్, క్రూజ్ కంట్రోల్ ప్రతిదీ కూడా అవైలబుల్గా ఉంటుంది వెహికల్కి. చాలా అంటే చాలా బాగుందండి బండి. చూడవచ్చు మీరు ఏ విధంగా అనేది కూడా. ఇంకా రబ్బింగ్, డ్రై క్లీనింగ్ ఏమీ కాలేదండి. As it is customer condition అయితే బండి ఉంది. కస్టమర్ దగ్గర నుంచి వచ్చింది. నేనైతే వీడియో తీస్తున్నాను వెహికల్. మీకు బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చూడొచ్చు అండి. బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చాలా నీట్గా అయితే ఉంది. చూడొచ్చండి. ఇక్కడ అయితే చిన్న చిన్న స్క్రాచెస్ ఉన్నాయి. డోర్ మీద మాత్రం, రైట్ సైడ్ డోర్ మీద మాత్రం చిన్న చిన్న స్క్రాచెస్ ఉన్నాయి. బ్యాక్ సైడ్ టైర్ కూడా మీకు కంపెనీ టైర్స్ అయితే ఉన్నాయి వెహికల్కి. ఇక్కడ డిక్కీ మీద మాత్రం చిన్న డెంట్ అయితే ఉందండి. మనకి ఇవన్నీ చేసి నీట్గా రెడీ చేసి అయితే ఇస్తారు. డిక్కీ మీద మాత్రం చిన్న డెంట్ అయితే ఉంది వెహికల్కి. ప్లస్ ఇక్కడ బంపర్ మీద మాత్రం చిన్న స్క్రాచ్ అయితే ఉంది. నేనైతే బండి మొత్తం ఒరిజినల్గా అయితే ఉందండి. డిక్కీ స్పేస్ కూడా చాలా కంఫర్టబుల్గా ఉంటుంది బ్రెజాకి. చూడొచ్చండి. వెహికల్ యొక్క స్టెప్నీ అనేది ఇంతవరకు వాడలేదు వెహికల్. చూడొచ్చు మీరు. బండిలో ఎటువంటి రస్టింగ్ కానీ పేస్టింగ్ కానీ ఎటువంటి అయితే ఏం లేవు. టోటల్ ఒరిజినల్గా అయితే ఉంది బండి. టోటల్ ఒరిజినల్గా అయితే ఉంది బండి. స్టెప్నీ రస్టింగ్ కానీ పేస్టింగ్ కానీ అయితే ఏం లేవండి. బంపర్ టు బంపర్ ఒరిజినల్ బండి. బాడీ యొక్క లైనింగ్ కానీ బాడీ యొక్క పంచింగ్ కానీ ఏది కూడా డ్యామేజ్ అయితే కాలేదు. ఏది కూడా డ్యామేజ్ అయితే కాలేదు. చాలా బాగుంది బండి. భయ్యా ఫ్రెండ్స్, మీరు వెహికల్ మొత్తం అయితే చూస్తున్నారు కదా. రెండు వేల పద్దెనిమిది model మారుతి సుజుకి vitara Breezza Z D I plus variant. Vehicle చాలా అంటే చాలా బాగుంది. యాజ్ it is కస్టమర్లో కస్టమర్ కండిషన్లో ఉంది కాబట్టి బండి మీకు ఇంకా నీట్గా అయితే కనపడడం లేదు. ఒకసారి బండి చిన్న చిన్న అక్కడ బ్యాక్ రైట్ సైడ్ డోర్ల మీద మాత్రం చిన్న చిన్న డెంట్స్ అయితే ఉన్నాయి. దాన్ని క్లీన్ చేసి, ప్లస్ వచ్చేసి డిక్కీ మీద చిన్న డెంట్ అవుతుంది. దాన్ని నీట్గా రెడీ చేసినామంటే ఇంకా బండి నీట్గా అయితే రెడీ అవుతుంది. ఇంకా రబ్బింగ్ కూడా, డ్రై క్లీనింగ్ అయితే ఏం చేయలేదు వెహికల్కి. యాజ్ it is customer కండిషన్లో ఉంది బండి. చాలా అంటే చాలా బాగుందండి. రెండు వేల పద్దెనిమిది model మారుతి సుజుకి vitara Breezza Z D I plus variant, top end model అంటే fully loaded vehicle, top end model. దీనికి ఫీచర్ చూసుకున్నట్లయితే మీకు నాలుగు విండోస్ పవర్ విండోస్ వస్తాయి. Power steering, central locking system, company fitted music system ఉంటుంది. టచ్ స్క్రీన్ అనేది అవైలబుల్ ఉంటుంది. బ్యాక్ కెమెరా కూడా అవైలబుల్ ఉంటుంది వెహికల్కి. Keyless entry, smart smart sensor key అయితే ఉంటుంది. పుష్ స్టార్ట్ బటన్ అయితే ఉంటుంది వెహికల్కి. సేఫ్టీ పరంగా చూసుకుంటే రెండు ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి. స్టీరింగ్ కంట్రోలర్స్, క్రూజ్ కంట్రోల్ కూడా అవైలబుల్ ఉంది వెహికల్కి. టైర్స్ చూసుకున్నట్లయితే మీకు టైర్స్ వచ్చేసి రెండు వేల పద్దెనిమిదిలో కంపెనీ నుంచి షోరూమ్ డెలివరీ షోరూమ్ నుంచి డెలివరీ అయ్యేటప్పుడు వెహికల్ ఏవైతే టైర్స్ ఉన్నాయో అవే టైర్స్ అయితే ఉన్నాయి. స్టెప్నీ టైర్ అనేది ఇంతవరకు వాడలేదు వెహికల్. చాలా అంటే చాలా బాగుందండి బండి. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు కూడా అన్ని కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. ఏ గ్లాస్ కూడా మారలేదు. ఏ డోర్ కూడా రీప్లేస్మెంట్ కాలేదు. Total original vehicle. ఈ వెహికల్ వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో ఉందండి. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఈ వెహికల్ కాస్ట్ వాళ్ళు ఢిల్లీలోనే ఏడు లక్షల యాభై వేలు చెప్తున్నారండి. మరొకసారి చెప్తున్నాను, ఏడు లక్షల యాభై వేల రూపాయలు చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదు. దీంట్లో కొద్ది మటుకు బార్గెనింగ్ అయితే ఉంది. మీకు ఎవరికైనా ఈ వెహికల్ నచ్చినట్లయితే కింద టైటిల్ నా నెంబర్ ఉంటుంది. నా నెంబర్కి ఫోన్ చేయండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.